మాట అనిపించే జడ్జిమెంట్లో రాంగా అంటే చాలామంది అనుకుంటున్నారు జడ్జిమెంట్ రాంగ్ ఇస్తున్నారు, ఒకరికి ఒకలాగా ఒకరికి ఒకలాగా ఇస్తున్నారు అంటే అక్కడ జడ్జిమెంట్ నిజంగా చాలా కరెక్ట్గా మాట్లాడుతున్నారు వాళ్ళు, ఏమాత్రం చిన్న మిస్టేక్ లేవు. ఎందుకంటే ఒకరిని జడ్జిమెంట్ చేస్తున్నామంటే వాళ్ళు కరెక్ట్గా ఉండాలి. బట్ వాళ్ళ ముగ్గురు జడ్జెస్ అసలు సూపర్ అనిపించింది నాకు. ఇచ్చే జడ్జిమెంట్ కూడా చాలా కరెక్ట్గా నిక్కచ్చగా క్లారిటీగా ఇస్తున్నారు. ఎందుకు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళకూడదు, ఎందుకు వెళితే బాగుంటుంది ఈ వ్యక్తి అనే క్లారిటీ వాళ్ళకు ఉంది. అండ్ వచ్చే వాళ్ళు కూడా చాలా చెత్త కూడా ఉన్నారు. ఆ చెత్తలో కొందరిని ఏరేసి ఈ ఎపిసోడ్ 2లో కొంచెం ఏరేసి దాంట్లో నుంచి ఒక ఇద్దరిని మాత్రం టాలీ చేసిర్రు, మిగతా వాళ్ళని హోల్డ్లో పెట్టిర్రు. ఈ మొత్తం అయిపోయిన తర్వాత, ఈ ఆడిషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత వీళ్ళందరినీ తీసుకొచ్చి మళ్ళీ ఒక గేమ్ ఆడుకొని అప్పుడు మనకి బిగ్ బాస్లోకి ఎంటర్ చేస్తారు అనమాట. టాప్ 50లోకి ఎంటర్ చేస్తారు మేబీ. అక్కడ నుంచి ఒక 9 మందిని తీసుకొచ్చి అప్పుడు మనకి బిగ్ బాస్ సీజన్ 9కి ఎంటర్ అవుతుంది. అది 7th అలా ఓపెన్ అయిపోతుంది బిగ్ బాస్ హౌస్ కూడా. ఇప్పుడు సెలబ్రిటీ అంటే సెలబ్రిటీకి ఏమాత్రం డోకా ఉండదు, వాళ్ళకుండే ఫేమ్ వాళ్ళకు ఉంటుంది, వీళ్ళకున్న ఫేమ్ వీళ్ళకు ఉంటుంది. ఇక్కడ ఏంద్రా అంటే 3 2 ఒక్క నిమిషంలో మనం ఏది చూడలేం కాబట్టి ఇక్కడ జడ్జిమెంట్ చాలా బాగుంది. బట్ మనం ఎలా జడ్జిమెంట్కి ఎలా నచ్చేలాగా మాట్లాడంటే వాళ్ళు అడిగే క్వశ్చన్కి నిజంగా చెప్పాలి. నువ్వు వెళ్తే ఏం చేస్తావు, గొడవాడతావా, కూర్చొని సినిమా చూస్తావా అనేలాగా ఉండాలి. బట్ ఇక్కడ చాలామంది ఏదేదో చెప్తున్నారు. బట్ స్టోరీ పక్కన పెట్టేసి మీరు జడ్జిమెంట్ ఎలా అయితే వాళ్ళు నచ్చుతుందో అలా ఆలోచించండి. నవదీప్ గారి జడ్జిమెంట్ సూపర్ ఉండే అనమాట, నాకు ఆయన బాగా నచ్చింది. అభిజిత్ గారిది పర్లేదు, అక్కడ కూడా చాలా సైలెంట్గా ఉండే అనిపించింది. బిందు మాధవ్ గారు కూడా అప్పుడప్పుడు కొన్ని కొన్ని గేమ్స్ అలా ఆడిపిస్తారు, పర్లేదు బాగా ఆడారు అనిపించింది. వీళ్ళు ముగ్గురు జడ్జిమెంట్ నిజంగా బాగుంది. ఒకరు గ్రీన్ వస్తే ఒకరు రెడ్ ఇస్తారు, ఒకరు రెడ్ ఇస్తే ఒక గ్రీన్ ఇస్తారు. ఒకరికి నచ్చింది ఇంకొకరు నచ్చాలని రూల్ లేదు, మనకి నచ్చింది అవతలకి నచ్చాలని రూల్ కూడా లేదు కదా. సరే, ఎవరికి నచ్చింది వాళ్ళకి నచ్చినట్టు గ్రీన్ ఇస్తున్నారు. ఎక్కడ కాంప్రమైజ్ కానీ డిస్కషన్స్ అవి ఏం లేదు. బట్ కొన్ని కొన్ని చోట్ల ఈ వీడికి ఇయ్యాలా అయ్యో అని అనిపించే చోట మాత్రమే మాట్లాడుకుంటున్నారు. మిగతా వైజ్ పర్లేదు, జడ్జ్మెంట్ చాలా బాగుంది అనిపించింది. నిజంగా వీళ్ళు ముగ్గురు నలుగురిని పెట్టడం గ్రేట్. ముగ్గురు అంటున్నాను, నలుగురు జడ్జెస్ శ్రీముఖితో పాటు. ఎందుకంటే ఆమె కూడా ఒక రన్నర్ అప్ కదా, ఆమె కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంది, అన్ని తను చేయాల్సింది తను చేస్తుంది. కాబట్టి నాకైతే నలుగురు జడ్జెస్ సూపర్గా అనిపించాయి. మీరేమని అనిపించిందో కంపల్సరీ కమెంట్ చేయండి. And full video compulsory link ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎపిసోడ్ 2కి సంబంధించింది. ఇదనమాట ఇవాటి వీడియో. మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని and like and share and me family and friends కూడా షేర్ చేసేయండి అబ్బా. అండ్ మర్చిపోకుండా. అండ్ నా వీడియో చాలా మందికి నచ్చుతుంది, I hope కొంచెం మంచిగా చేయాలని నాకు అనిపిస్తుంది అనమాట. మీకోసం I try చేస్తాను నేను కంపల్సరీ.